సార్ బాధిత కుటుంబాన్ని అల్లు అర్జున్ టీం గాని మైత్రి మూవీస్ టీం గానీ బెదిరింపులకు దిగిందా లేకుంటే వాళ్ళని బయటికి వచ్చి మాట్లాడొద్దు అని చెప్పేసి కూడా బెదిరించారని చెప్పేసి కూడా తెలుస్తుంది దీనిపైన మీకు ఆ కుటుంబ సభ్యులు ఏమైనా ఫిర్యాదు చేశారా మీరు వెళ్ళి కలిసినప్పుడు ఆ విషయం ఏమని చెప్పారా సార్ మీకు నో కమెంట్స్ బౌన్సర్స్ పోలీస్ వారిని నెట్టేయడం అందరినీ సో బౌన్సర్స్ అందరూ కూడా వార్నింగ్ ఇవ్వదలుచుకున్నాను ఈ బౌన్సర్ సప్లై చేసే ఏజెన్సీస్ ఎవరైతే ఉన్నారో వారికి నేను వార్నింగ్ ఇస్తున్నాను మీరు జాగ్రత్తగా ఉండండి నెక్స్ట్ టైం నుండి ఈ బౌన్సర్స్ ఎక్కడైనా మిస్బిహేవ్ చేసిన పోలీస్ ఆఫీసర్స్ యూనిఫామ్లో ఉన్నప్పుడు వారిని ముట్టుకున్న వారిని వదిలేది ప్రసక్తే ఉండదు ఏ విధంగా అయితే తోసేశారు పోలీస్ ఆఫీసర్స్ని మీరు చూసారు కదా వీడియోస్లో పబ్లిక్ని తోసేశారు వాళ్ళే గేట్స్ ఓపెన్ చేస్తున్నారు వాళ్ళే క్లోజ్ చేస్తున్నారు వాళ్ళే అన్ని చేస్తున్నారు అక్కడ నువ్వు చేసేది ఏంటి నీకు ఎవరుస్తున్నాడు గైడెన్స్ చెప్పేది ఒకటి చేసేది ఒకటి మీరు మీ తోలు మంచిగా ఉంచుకోకపోతే మీ తోలు మంచిగా ఉంచుకోకపోతే తోలు పలకొడతాం పోలీస్ అధికారులు నాకు చెప్పలేదు నన్ను పిలవలేదు నేను చెప్తే వెళ్ళిపోయేటోడిని ఎందుకు చెప్తారు నీకు నువ్వు తీసి కానువా నువ్వు మామూలు పౌరుడివి నువ్వు యు ఆర్ ఏ కామన్ సిటిజన్ నీకు సిటిజన్షిప్ ఇక్కడ ఉందో లేదో కూడా తెలియదు మీ ఆధార్ కార్డు ఎక్కడుందో మాకు తెలియదు ఫస్ట్ ఆంధ్రాలో ఉందా తెలంగాణలో ఉందా ముందు అది డిక్లేర్ చేయి ఏ ఏంటి ఈ వ్యవస్థ ఏంది నువ్వు చేసే కథ ఏంది మా యొక్క అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి అక్కడ బ్రహ్మాండమైనటువంటి పైసలు ప్రజల పైసలతో చర్చలు నడుస్తున్నాయి నీ రామాయణమేంద్రా బాబు మాది ఇక్కడ ఇది ఏంటిది ఇక్కడ గంట సమయం ఈజ్ ఎ వాల్యుబుల్ టైం ఒక నిమిషానికి రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు అవుతాయి గంట సమయం పోయింది మా అసెంబ్లీ ఏమంటావు అసలు నీ గురించి మేమెందుకు ఇక్కడ బాధపడాలి పిచ్చి పిచ్చిగా నీకు ఈ తెలంగాణ సమాజం చాలా మంచిది సౌమ్యులు ఎవరినైనా ఆదరిస్తారు కాబట్టి మీరు ఇంకా ఇక్కడ నాటకాలు చెప్తా ఉన్నారు నువ్వు ఉన్నదే లీజు జాగాలో ఉన్నావు నువ్వు ఉన్నదే లీజు జాగాలు ఉన్నావు బా జూబ్లీ హిల్స్లో భూమి గనాలంటే ఎంత అవుతుంది రూపాయి రెండు రోజు పదివేలకు వస్తుందా ఎవరో రాజకీయ నాయకుడు ఇక్కడ మీ ఇండస్ట్రీ డెవలప్ కావాలని చెప్పి మీకోసం ఒక సౌలత్ కల్పించారు వాపును చూసి వాపును చూసి బలమని పొంగిపోదు మీకు అంత వాపే అది ఎప్పుడు పోతుందో ఆ గాడుపు పోతుంది పబ్లిక్ తీసి పడేస్తారు ఆల్రెడీ సగం తీసేసిండు మిగిలింది కూడా పోతుంది దయచేసి మా యొక్క మా కుటుంబాల నుంచి ప్రతినిధిగా నేను మాట్లాడుతున్నా పోలీసు వారిని కించపరిచేలాగా కానీ అవమానించేలాగా కానీ లేకపోతే బెదిరించేలాగా కానీ ఎవరైనా ప్రవర్తన చేస్తే మాత్రం అది మీ బొంద మీరే దవ్వుకున్నట్టు అవుతుంది ఈసారి నుంచి ఉపేక్షించేది లేదు చట్టపరంగా ముంగడిపోతాం న్యాయపరంగా ముంగడిపోతాం ప్రజలలో కూడా తీసుకుపోయి మీ బట్టలు కూడా తీపిస్తాం పబ్లిక్లో కూడా పోయి ఊరూరికి మీటింగులు పెట్టి మీ బట్టలు కూడా తీపిస్తాం బీ కేర్ఫుల్ నువ్వు చేసేది ఏంటి నీకు ఎవడు ఇస్తున్నాడు గైడెన్స్ చెప్పేది ఒకటి చేసేది ఒకటి మీరు మీ తోలు మంచిగా ఉంచుకోకపోతే మీ తోలు మంచిగా ఉంచుకోకపోతే తోలు పలగొడతాం ఆ రోజు మేమందరం అక్కడే ఉన్నాము అల్లు అల్లు అర్జున్ గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరిచాము తెలియపరచడం ఏమంటే ఇక్కడ ఒక లేడీ చనిపోయారు ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్గా ఇంజ్యూడ్ అయ్యారు సిచ్యువేషన్ అనేది కంట్రోల్లో లేదు మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది వారు మమ్మల్ని కలవనివ్వలేదు ఫస్ట్ సంతోష్ అనే మేనేజర్ ఇంకొక లావుటత్త ఇద్దరు ఉన్నారు ఆ ఇద్దరు మమ్మలను కూడా నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము మేమే తెలియపరుస్తాము మాకు చెప్పండి సరే మీకే తెలియపరుస్తాము మీకు చెప్పాము మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు అదే సమయంలో మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు డీసీపీ సార్ దగ్గర పంపించాము పంపించిన తర్వాత డీసీపీ సార్ చెప్పారు యు స్టే గో స్టేట్ టు అల్లు అర్జున్ అండ్ యు టెలిమ్ అంటే నేను దగ్గరికి వెళ్ళాను నెట్టుకుంటా వాళ్ళను పక్కకు జరిపేసాను అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళాను వెళ్ళి అతనికి చెప్పాను చెవులో ఏమని ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది మీ గురించి మీరు సెలబ్రేటరీ కదా మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ను పక్కా జరిపి రూట్ క్లియర్ చేశారు దయచేసి మీరు వీళ్ళకెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పారు అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము సారు మేము కలిసి లోపలికి వచ్చాము టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము తర్వాత బయటకు తీసుకొచ్చాము అది జరిగింది వాస్తవంగా సార్ ఫస్ట్ ఆల్ చాలా బాధ అనిపిస్తుంది సార్ గత పదిహేను రోజుల నుంచి ఈ సంఘటన నా చేతుల పాప అమ్మకు శాంతి కదా వాళ్ళ కుటుంబానికి ఒక ప్రాణానికి కాపాడలేక బాధ నాకు ఒక పద పదిహేను రోజుల నుంచి అవుతుంది సార్ ఎందుకంటే నా చేతులనే చాలా ట్రై చేసిన సార్ చాలాసేపు తనలే నా నేను మా మౌనిక ఎస్ఐ అసలు చెప్పలేని ఇది సార్ పదిహేను రోజుల నుంచి నా మధ్యలో మెళుతాం ఉంది ఆ దేవుని భయం ఆ బాబు కోలుకోవాలని నేను కోరుకుంటున్నాను సార్ ఆ రోజు జరిగిన సంఘటన సార్ మేనేజ్మెంట్కు నేను బ్యాక్ సైడ్ నేను రాశి మేనేజ్మెంట్కి ఇంటిమేషన్ ఇచ్చిన సార్ నాకు పై వాళ్ళ అర్జున్ టీం నుంచి మనకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు సార్ మా ఓలీ మేనేజ్మెంట్ నుంచి విజిట్ అనేది ఉంది సార్ ఆ విజిట్కి నేను మా సీనియర్ ఆఫీసర్తో మాట్లాడి నేను చూసి ఆ రెండు థియేటర్లు ఒకటే ప్లేస్లో ఉండడం సార్ ఆ ప్లేస్లో ఉండడం ఒక రెండు థియేటర్లకు ఒకటే ఎంట్రీ ఒకటే ఎగ్జిట్ సార్ థర్టీ ఫైవ్ అండ్ సెవెంటీ ఎంఎంకు అది పాసిబుల్ కాదని అదే పేపర్ కాపీ టూ ఎస్హెచ్ ఒకటి వచ్చింది సార్ దాని బ్యాక్ సైడ్ నేను స్వయాన రైట్ ముందు రాసి మేనేజ్మెంట్ తెలిపినా సార్ వాళ్ళ అల్లు అర్జున్ టీమ్ కాంటాక్ట్ మాకు లేదు సార్ సో మేనేజ్మెంట్ వాళ్ళకి ఇంటిమేషన్ చేయాలి సార్ అది సో ఇంకోటి సార్ బిఫోర్ టూ అవర్స్ నుంచి నేను స్ట్రగుల్ చేస్తున్నా మీడియా మిత్రులు అందరు ఉన్నారు చాలామంది ఒక దాదాపు వంద మంది ప్రెస్ ఉన్నారు టూ అవర్స్ నుంచి మేము మా ఎస్ఐ మౌనిక లేడీ ఆఫీసర్ సో ఎంతోగానో ట్రై చేస్తున్నాం గ్రౌండ్ ఫుల్ కంట్రోల్ చేయడానికి సో మేనేజ్మెంట్ మా ఎదురుగానే ఆ గ్రిల్ గిట్స్ ఇరగడము నేను పడిపోవడం దేవుని వల్ల అది అది భగవంతుని ఈ రోజులు ఉన్నామంటే అది ఎవరు ఉన్నాం కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే నేనే పోతాను అనుకున్నాను సార్ we have nothing against uh, any personally, against any individual. But, the, but at the same time, all should be responsible to the citizens of the state. they should understand that safety and security of the citizens is the utmost important for everyone. and they should also follow it. they are heroes in films, but in ground also they should understand the problems of the society. Uh, promotion of the film is not that important as important of the safety of the citizens so something wrong has happened so uh, we should all understand that such incident are not good for the safety and, citizens, safety and security of the citizens